నంద్యాల జిల్లా డోన్ నుండి తిరుపతి, విజయవాడకు వెళ్లే రెండు కొత్త APSRTC సూపర్ లగ్జరీ బస్సులను డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు. అనంతరం బస్సులో పట్టణం గుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులతో ప్రయాణించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో డోన్ నుండి విజయవాడకు, తిరుపతికి వెళ్లాలంటే రైలు మార్గం ద్వారానే ఎక్కువ శాతం ప్రజలు వెళ్లేవారని, ఈ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని నేడు రెండు లగ్జరీ బస్సులను ప్రారంభించడం జరిగిందని, దీనిని ప్రతి ఒక్క ప్రయాణికుడు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ కొట్రికే హరికిషన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఫణిరాజ్, మాజీ municipal vice chairman Kesanna Goud, Telugu Desam party నాయకులు శ్రీనివాసులు యాదవ్, వలసల రామకృష్ణ, బీజేపీ నాయకులు వడ్డే మహారాజ్ తదితరులు పాల్గొన్నారు.
నేరుగా తిరుపతి పోతే కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తిరుపతి పోయి అక్కడ తిరుపతి పోయే పరిస్థితి ఉంది. నేరుగా బస్సు ఉంటే నేరుగా తిరుపతి పోతే టైం మిగులుతుంది, డబ్బులు మిగులుతుంది. అందుకని ఈరోజు ఆర్టీసీ వాళ్ళు కొత్త బస్సు రిప్లేస్ చేశారు. ఇంకా రాను రాను కూడా నేను రిక్వెస్ట్ చేయమంటే ఈ దూర ప్రాంతాలు తిరుపతి కానీ, కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ నైట్ టైం బస్సెస్కు స్లీపర్ కోచ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను కూడా కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడి తొందరలోనే ఒకటి రెండు బస్సులు స్లీపర్ తీసుకొని కొన్ని ప్రాంతాలకు రాత్రిపూట ప్రయాణం చేసే బస్సులకు స్లీపర్ కోచ్ కోసం ప్రయత్నం చేస్తాం.
ప్రైమ్ మ్యాన్ కింద పెట్టు.
ఇంకా మా పథకం కింద ఇంటింటి బస్సు ప్రోగ్రామ్ ఉంది, దాన్ని కూడా మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. దాన్ని కూడా కొత్త కొత్త బస్సులు కావాలి. రకరకాల ఆర్టీసీ ప్రజల కోసం అని ముందుకు వస్తుంది. తప్పకుండా మేమంతా కలిసి ఏ ఊరికి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సు చేస్తాం. తక్షణమే బస్ ఫ్రీ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తాం. దాంతో పాటు ఇంకా బస్సెస్ వస్తాయి, ఇప్పుడు తక్కువ బస్సెస్ తప్పకుండా ఎక్స్పెండ్ చేసి ఎన్ని బస్సులు కావాలా అని తెలుసుకొని తద్వారా ముఖ్యమంత్రితో మాట్లాడి తగిన బస్సులు ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా మాకు కావాల్సింది మా ప్రాంత వాళ్ళు పోవడానికి, ఇతర ప్రాంతం వచ్చే ప్రయాణం కూడా ఇబ్బంది కూడా అందరూ కూడా ఎటువంటి బస్సు లేకుండా ఉండాలని తప్పకుండా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా కొత్త కొత్త బస్సులు మాకు ఇవ్వాలి. మా ప్రాంతం నుండి తిరుపతి కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ కొత్త బస్సులు పోవాలని చెప్పి నేను వాళ్ళు కోరుకుంటా. తప్పకుండా నా అభిప్రాయం.
అందరికీ నమస్కారము. ఈరోజు మన డోన్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు మా డిపోకి వచ్చిన రెండు కొత్త బస్సులు ఓపెన్ చేశారు. ఈ రెండు కొత్త బస్సులు విజయవాడ ఆల్రెడీ ఉన్న పాత బస్సుల స్థానంలో రెండు కొత్త బస్సులు వచ్చినాయి. వీటిని విజయవాడకు తిప్పుతూ ప్రతి వారము శనివారం రోజున తిరుపతికి స్పెషల్గా నడుపుతాము. ఇది తిరుపతికి ఉంటుంది. తిరుపతి బాగా డబ్బులు వచ్చి పికప్ అయితే రెగ్యులర్ సర్వీస్ నడుపుతాం.
కోరుకుంటున్నాం.
సార్, ఈరోజు ఎన్ని బస్సులు?
ఈరోజు రెండు బస్సులు ఓపెన్ చేశారు సారు, ప్రారంభోత్సవం చేశారు. ఈ రెండు బ్రాండ్ న్యూ కొత్త బస్సులు, సూపర్ లగ్జరీ సర్వీస్ విజయవాడకి ఇస్తాము. వారానికి ఒకసారి తిరుపతి నడుపుతాం.
టైమింగ్ చెప్పండి సార్.
తిరుపతి టైమింగ్ శనివారం పూట ఉదయం 8 గంటలకు బయలుదేరుతుంది. అదే రోజు రాత్రి అక్కడికి సాయంత్రం 5:30కు చేరుకొని, అదే రోజు రాత్రి అక్కడ 9 గంటలకు మళ్ళీ డోన్కు ఉంటుంది.
ఈరోజు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం డోన్ పట్టణంలో ఆర్టీసీ డిపోలో రెండు బస్సులు వేయడం జరిగింది, స్పెషల్ బస్సులు. గతంలో సర్వీసులు ఈ డోన్ నియోజకవర్గం ఇంత హైవే ఉన్నా కూడా తిరుపతికి కానీ విజయవాడకి కానీ సరైన సౌకర్యాలు లేవు. ఇది పెద్ద ఆయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అయితేనే డోన్కి తిరుపతి పోవడానికి, విజయవాడ పోవడానికి వారానికి ఒకసారి సర్వీసులు, స్పెషల్ సర్వీసులు వేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఆయన ప్రజలు అడిగిన కోరిక మేరకు తిరుపతి పోవడానికి చాలా ఇబ్బంది ఉందంటేనే వెంటనే ఆర్టీసీ యాజమాన్యానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డోన్ పట్టణంలో ఈరోజు బస్సులు వేయడం జరిగింది. ఇదే బస్సులు గతంలో లేకపోవడానికి ఎంతోమంది ప్రజలకి ఈ బనిగానపల్లె మీద ఈరోజు కొత్త రూట్ పెట్టారు. ఎంతో మేము డోన్ ప్రజలము హర్ష వ్యక్తం తెలియజేస్తున్నాము. తిరుపతి పోవడానికి ట్రైన్లు చాలా ఇబ్బందికరమైంది. స్పెషల్ బస్సులు పెట్టడం అనేది చాలా మాకు చాలా సంతోషకరము. ఈరోజు డోన్ ప్రజలంతా ఇలాంటి బస్సులు పెట్టినందుకు పెద్ద ఆయనకి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి మేమంతా డోన్ ప్రజల తరపున రుణపడి ఉంటాము. Thank you sir. ఈరోజు డిపో మేనేజర్ సార్ కూడా thanks చెప్తున్నాము. ఈరోజు ఇంత స్పెషల్ సర్వీస్ చేయడానికి మాకు తిరుపతి పోవడానికి వారానికి ఒకసారి, అది శనివారం అంటున్నాం.
Okay sir.
యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే.
రండి. రా.
బటన్ నొక్కగానే.
Welcome.
టికెట్లన్నా ఇవ్వండి, ఊరికే డబ్బులు ఇవ్వండి, ఊరికే.
టికెట్ ఇవ్వాలి, కరెక్ట్ టికెట్ ఇవ్వాలి. అందరూ లోపలికి రండి. లోపలికి అందరూ పోండి. చలో.
రౌండ్ పాత బస్ స్టాండ్ రౌండ్.
బస్సు
బాబానా కొంచెం.
ఆఫ్టర్ 40 ఇయర్స్ తర్వాత బస్సు ఎక్కారు.